హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీస్ అయితే టూ టైప్స్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ఇంట్లో చేశారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి అవి ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ముందుగా ఇలా మిల్క్ బ్రెడ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక త్రీ వరకు తీసుకున్నాను, మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్స్ని ఈ సైడ్స్ తీసుకోవాలన్నమాట. ఈ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, ఇది ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇది వద్దు మనకి, ఇది ఉంటే బాగుండదు స్వీట్ అనేది, సో తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా వేసుకోవాలి వన్ బై వన్. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడి కావద్దండి, నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఇలా ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలన్నమాట. బ్రెడ్ అనేది మరీ ఎక్కువ కూడా మాడేలాగా ఉండకూడదు, ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఫుల్ క్రీమ్ మిల్క్ వాడుతున్నాను నేను ఇక్కడ. మీరు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ వాడచ్చు, ఒకవేళ లేదంటే కనుక నార్మల్ మిల్క్ అయినా కూడా వాడుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా ఒక ప్యాన్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ పాలు పైన అట్టు వస్తుంది కదా, ఆ అట్టును బ్రేక్ చేస్తూ ఈ పాలు అనేవి పక్కన కూడా అట్టు కడతాయి కదా, అది కూడా తీసేసుకుంటూ పాలను బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పొంగిపోతాయి పాలన్నీ కూడా త్వరగా. సో స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని కింద అడుగు అంటుకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్ కోసం అనేసి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేయడం వల్ల కూడా పాలని కాస్త థిక్నెస్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా షుగర్ అంతా కూడా చక్కగా కరిగే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పాలను ఏమాత్రం వదిలిపెట్టకూడదు, వదిలిపెట్టారంటే పొంగిపోతాయి, లేదంటే కింద అడుగు బాగానే అడుగుంటుకుంటాయి. ఇప్పుడు ఈ పాలలోకి ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ఇలా మిల్క్ పౌడర్ వేయడం వల్ల పాలు అనేవి కాస్త థిక్నెస్లోకి వచ్చేస్తాయి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ మాత్రం ఉండలు కట్టకుండా ఈ పాలన్నిటిని కూడా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతుండగా ఈ స్టేజ్లోకి వచ్చేస్తాయి. చూడండి, మనం ఎంత వేసామో పాలు, హాఫ్ లీటర్ వేసామండి పాలు. చూడండి ఎంత తక్కువ క్వాంటిటీలోకి వచ్చాయో. ఇలా పాలంతా కూడా దగ్గరలాగా వచ్చి మనకి కోవా అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. చూడండి, ఇంకాస్త థిక్నెస్లోకి వచ్చింది కదా, ఇది సరిపోదు, ఇంకాస్త మనకి థిక్గా అవ్వాలన్నమాట. సో స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకి కోవా అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది. మీరు కావాలంటే రెడీమేడ్ కోవా అయినా కూడా తీసుకోవచ్చు, ఇలా ఎందుకులే రిస్క్ అంటే చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటేనే మనకి స్వీట్ అనేది మరింత టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఈ స్టేజ్లో ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకుందాం స్టవ్ని. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ తీసుకొని మనము ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకుందాము. షుగర్ వేసుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని షుగర్ అంతా కూడా మెల్ట్ చేసుకోవాలి.
ఇలా పాకం వచ్చే పని అయితే ఏం లేదు, కాకపోతే షుగర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవ్వాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాం షుగర్ సిరప్ అంతా కూడా. సో ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలకులు కొట్టేసుకుంటున్నాను ఇందులో. ఇలా షుగర్ అంతా కూడా చక్కగా కరిగి కాస్త థిక్నెస్లోకి వస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి బాగా పాకం వచ్చి తీగ పాకం అలాంటివి ఏం అవసరం లేదండి. నార్మల్గా షుగర్ కరిగి ఒక ఐదు నిమిషాలు ఉంచినట్లయితే షుగర్ అంతా కూడా ఇలా థిక్ సిరప్ అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్స్ అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. మరి వేడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, కాస్త లైట్ గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు ఈ బ్రెడ్ పీసులను వేసుకున్నట్లయితే మనకి ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట ఈ సిరప్ అంతా కూడా బ్రెడ్కి. సో వేడిగా వేసామనుకోండి బ్రెడ్ అంతా కూడా ఇలా బాగా నుజ్జు నుజ్జు అయిపోతుంది. సో అలా ఉండద్దంటే కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా బ్రెడ్స్ చేసుకోవాలి. చూడండి, మన కోవా అనేది చల్లారిన తర్వాత కాస్త ఇంకాస్త తిక్కు అయింది కదా. ఇప్పుడు ఈ బ్రెడ్ పీస్ని ఒక్కటి కూడా తీసుకుందాం. ఇలా ఒకటి తీసుకొని ఈ కోవాని అప్లై చేసేద్దాం దీని మీద. ఆ తర్వాత మరొక బ్రెడ్ పీస్ పెట్టేద్దాం. చూడండి ఎంత డెలిషియస్గా ఉందో చూడడానికి. మళ్ళీ కూడా ఇంకొక బ్రెడ్ పీస్ తీసుకుందాం, మళ్ళీ కోవాని అప్లై చేద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా బ్రెడ్ టోస్ట్ పెట్టేసేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత టేస్ట్ డెలిషియస్గా మనకి ఈ బ్రెడ్ కోవా రెసిపీ అనేది రెడీ అయిపోయిందో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి తిన్నామంటే ఇంతకంటే ఇంకేదైనా ఉంటుందా టేస్టీగా అన్నట్టుగా అనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి మరి మీరు కూడా ఈ టేస్ట్ని ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీ ఉంది కదా, దానిలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన కోవా ఉంది కదా, కాస్త మిగిలిపోయిందన్నమాట ఈ కోవా. ఈ కోవాని ఏం చేద్దామంటే చూడండి, దీనిలోకి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకుందాం. మీరు కావాలంటే మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి వేసుకొని ఈ కోవా ఈ పిండి రెండు కలిసేలాగా బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. నార్మల్గా ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత అంతా కలిసిన తర్వాత బాగా ప్రెస్ చేస్తూ పిండిని అంతా కూడా ఒక ముద్దలాగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయొద్దు, జస్ట్ ఈ కోవా అలాగే ఈ పిండి మాత్రమే కలపాలి, దీంట్లో ఇంకేం వేయకూడదు. ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే పిండి అంతా కూడా మనకి పూర్తిగా సెట్ అయిపోతుంది అన్నమాట. ఆలోపు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని సేమ్ ఇంతకుముందు పాకం లాగానే ఇలా షుగర్ వేసుకొని కప్పు వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి ప్రాసెస్ అంతా కూడా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ పాకం వచ్చేసి మనకి గులాబ్ జామ్ పాకం లాగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా షుగర్ అంతా కరిగి పొంగే సమయంలో మనం కాస్త రెండు యాలకుల పౌడర్ కానీ లేదంటే ఇలా రెండు యాలకులు కొట్టేసుకున్నా కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పొంగొచ్చిన తర్వాత కాస్త థిక్నెస్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత పిండి అనేది చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మన గులాబ్ జామ్స్ చేస్తాం కదా బాదుషాలు, సో ఆ విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని క్రాక్స్ లేకుండా బాగా ప్రెస్ చేస్తూ ఇలా టూ హ్యాండ్స్తోని బాగా ప్రెస్ చేస్తూ రౌండ్ గులాబ్ జామ్ లాగా చేసుకుని లైట్గా ప్రెస్ చేసుకొని ఆ మధ్యలో ఈ విధంగా హోల్ లాగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, బాదుషా అనేది రెడీ అయిపోయింది. మనం ఇలా కోవాతో బాదుషా చేస్తున్నాం అన్నమాట. ఇలా మిగతావి కూడా ప్రిపేర్ చేసుకొని సేమ్ అలాగే పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా చక్కగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఆ తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మరి ఆయిల్ వేడిగా ఉన్నట్లయితే అప్పుడప్పుడు వేయగానే మాడిపోతాయి కాబట్టి వేడి చేసుకొని కొద్దిగా మీడియంలోకి వచ్చిన తర్వాత ఇలా బాదుషలు అన్నీ కూడా చక్కగా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని అప్పుడే కలపకుండా ఒక వన్ మినిట్ తర్వాత ఆగి రెండు వైపులా కూడా చక్కగా మంచి కలర్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త తిక్కుగానే ఉండాలి కలర్ అనేవి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేస్తే మనకి ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా తయారవుతాయి అన్నమాట. వీటిని మలై కాజా అని కూడా అంటారు. కాకపోతే వాళ్ళు మైదా పిండి వేస్తారేమో, మనం గోధుమ పిండితో చేసామన్నమాట. మీరు దాంతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసామంటే చాలా టేస్టీగా తయారవుతాయి అన్నమాట. పాకం అంతా కూడా పీల్ చేసుకొని దీని మీద ఇలా కాస్త షుగర్ ఇలా చల్లేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మరి మలై కాజా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ఒకటైతే చూద్దాం మరి ఎలా ఉందో. నాకైతే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకాసేపు నానాలి అసలు. యాక్చువల్లీ నేను ఒకటి త్వరగా తీసానమాట తిందామనేసి, ఇంకా నాకు తినాలనిపిస్తుంది చూడగానే. సో చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా అయితే అయింది. ఇంకాసేపు నానినట్లయితే మనకు ఇంకా ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి అన్నమాట లోపల వరకు. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రెసిపీస్ స్వీట్ రెసిపీస్ అయితే మరి ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, ఎక్కువ రిస్క్ లేకుండా. మరి మీరు కూడా తప్పకుండా పిల్లలకి తయారు చేసి పెట్టండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.